Fire went out.
Hi friends, thumbnail చూసి మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. ఇది కొత్త ఇల్లు అండి. మా ఫ్రెండ్ వాళ్ళు ఇంట్లోకి వెళ్ళేటప్పుడు గృహప్రవేశం అప్పుడు తీశారు ఈ వీడియో. ఇల్లు అయితే చాలా బాగుంది. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూసేద్దాం రండి. వీడియోలో అయితే ఎక్కడ నేను కనిపించనండి, ఎందుకంటే ఇది నార్మల్గా తీసి పంపించారు నాకు. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దాము. ఇల్లు అయితే మంచిగా డెకరేట్ చేశారండి, అంటే గృహప్రవేశం కదా, చాలా బాగా డెకరేట్ చేశారు. రేపు మార్నింగ్ అయితే వెళ్తారు. సో ఇవాళ నైట్ తీశారు ఈ వీడియో. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదైతే కామన్ బాత్రూము, స్టెప్స్ వచ్చేసాయి. స్టార్టింగ్లో రెండు ట్యాప్స్ ఉన్నాయండి, కనపడుతున్నాయి కదా రెండు ట్యాప్స్. ఇది వరండా అండి. మనకి స్టార్టింగ్లో కనపడుతుంది మాస్టర్ బెడ్రూము, హాలు. లెఫ్ట్ సైడ్లో ఉన్నదేమో నార్మల్ బెడ్రూము. కిచెన్లోకి వెళ్ళి చూద్దాం. కిచెన్ కూడా బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇందులో సామాన్లు అన్నీ సర్దిన తర్వాత మీకు ప్రాపర్గా వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇప్పటికైతే ఇలాగే. ఈ ఇల్లు మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసేయండి. అలాగే వీడియో నచ్చితే like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది హాల్ ఫ్రెండ్స్. హాల్లో చూస్తున్నారు కదా, కబోర్డ్స్ కొంచెం యూనిక్గా ఇచ్చారు. నార్మల్ అంటే రెగ్యులర్గా ఉండేలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇదైతే నార్మల్ బెడ్రూము, లెఫ్ట్ సైడ్లో ఉంది అని చెప్పాను కదా. బెడ్రూమ్స్లోనే అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా వచ్చేసాయి. వాల్కి అయితే డిజైన్ చాలా బాగుంది. మాస్టర్ బెడ్రూమ్లో కూడా సేమ్ ఇలాగే వచ్చేసాయండి డిజైన్. అది కూడా చూసేద్దాం వెళ్ళి. డిజైన్ మీకు ఎలా అనిపించింది కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా వాళ్ళు చూసే వాళ్ళైతే సపోర్ట్ చేయండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇప్పుడు వెళ్దాము. ఇందులో కూడా కొంచెం సింపుల్గా ఇచ్చారండి కబోర్డ్స్ అనేవి. చెప్పాలంటే మాస్టర్ బెడ్రూమ్లోనే ఎక్కువ కబోర్డ్స్ ఉన్నాయి, ఎందుకంటే పిల్లల బుక్స్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి కదా. టోటల్గా ఇల్లు అయితే ఇది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసేయండి. ఇందులో సామాన్లు అన్నీ సర్దిన తర్వాత ప్రాపర్గా వీడియో తీసి మీకు అప్లోడ్ చేస్తాను. Thanks for watching friends. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మన వీడియోలో స్టిచ్చింగ్ గురించి కూడా ఉంటాయి, సపోర్ట్ చేయండి.